హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి కనుమ రోజు వీడియో అండి. కనుమ రోజు వీడియో బుధవారం కదా. బుధవారం వచ్చేసి మేము అయినవెల్లి టెంపుల్కి వెళ్ళాము. చాలాసార్లు కోనసీమకి వెళ్ళాం కానీ టెంపుల్ దర్శనానికి వెళ్ళలేదండి. ఈసారి ఫస్ట్ టైం ఎలాగో పండగ ప్లస్ అక్కడికి వెళ్ళాం కదా, దగ్గరలోనే ఉంది టెంపుల్ అని చెప్పేసి వెళ్ళాం మేము అయినవెల్లి టెంపుల్కి. కనుమ ప్లస్ బుధవారంతో ఫుల్ రష్ ఉన్నారు జనాలు. చూడండి ఎలా క్యూ కట్టారు. ఇంకా మేము వెళ్ళినప్పుడు కొంచెం తక్కువ ఉన్నారండి. మేము వెళ్ళాక చాలా జనాలు వచ్చారు. ఇదేమో ఎంట్రన్స్ గుడిలో ఆ రోజు డెకరేషన్ చేశారండి. చాలా బాగుంది డెకరేషన్. ఎన్ని ఫ్లవర్స్, కలర్ఫుల్ ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు. చాలా చాలా బాగుంది టెంపుల్. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి ఫ్లవర్స్తో డెకరేషను, ధ్వజస్తంభాలకి ఏంటి లోపల డెకరేషన్, ఎన్ని ఫ్లవర్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో టెంపుల్. చాలా చాలా సంతోషం అనిపించింది. ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో టెంపుల్. ఎటు చూసినా ఫ్లవర్సేనండి. రెండు కళ్ళు సరిపోలేవు నాకు, అంత డెకరేషన్ చేశారు. నేను ఫస్ట్ వెళ్ళకముందు ఏమనుకున్నానంటే ఓన్లీ వినాయకుడు ఒక్కరే ఉంటారేమో అనుకున్నాను. అక్కడికి వెళ్ళాక తెలిసింది అక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ అని. చూడండి, మీకు చూస్తు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది ఎన్ని కలర్ఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయో డెకరేషన్. ఇది ఎంట్రన్స్లోనే వెళ్తున్నాగానే శివయ్య ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇటు పక్కనే ఇది తులభారం వేస్తారు కదండి చిన్నపిల్లలకు, తులభారానికి ఇక్కడ కూడా డెకరేషన్ చేశారు. మా పాప వెళ్ళి కూర్చుంటుంది. చూడండి ఎన్ని ఫ్లవర్స్. టెంపుల్స్కి వెళ్తే ఆ ప్రశాంతతే వేరండి. నాకైతే వారానికి రెండు మూడు సార్లు వెళ్తూ ఉంటాం టెంపుల్స్కి. మా బాబు గుడికి వెళ్తే సార్ వాళ్ళ తాత సంకలోనే ఉంటాడండి, కిందికి అస్సలు దిగడు. చూడండి ఎంత రష్ ఉన్నారు. ఇక్కడ డెకరేషన్ చాలా బాగా ఎన్ని ఫ్లవర్స్తో డెకరేషన్ చూసి చేశారు. ఇక్కడ వచ్చేసి గజమాల చూడండి ఎంత కలర్ఫుల్గా చేశారో. ఆ విఘ్నేశ్వరి ముందు, విఘ్నేశ్వర స్వామి ముందు చేశారు ఇలా డెకరేషన్. మా పాప నేను అక్కడ నిల్చొని అలా కళ్ళు ఆర్పకుండా చూస్తూనే ఉన్నామండి ఆ ఫ్లవర్స్ని. అంత బాగుంది. వీడియోలో ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా అయితే చాలా చాలా బాగుంది టెంపుల్.
చూడండి అలా గజమాలలు ఎలా పెట్టారో. దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక్కడ శివయ్య దగ్గరకు వచ్చాము దర్శనం చేసుకోవడానికి. ఎంత బాగా అలంకరించారో చూడండి శివయ్యని. ఓం నమ శివాయ. ఇక్కడ వచ్చేసి కాలభైరవ స్వామి, అక్కడనే అమ్మవారు. కాలభైరవ స్వామి. ఇదంతా గుడి బయట వైపు అండి. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ చేశారు. ఓన్లీ చామంతులతో చేశారు, పైన చిలకల్లా పెట్టారు. చాలా బాగుందండి డెకరేషన్, చాలా చాలా బాగుంది టెంపుల్. నాకైతే అసలు వీడియో చేస్తున్నా కూడా మళ్ళీ అక్కడే ఉన్న ఫీలింగ్లో ఉన్నా నేను, అంత బాగుంది టెంపుల్. చూడండి ఎంత బాగుందో డెకరేషన్ అది. బయటకు వచ్చామండి. బయటకు వచ్చాక కేరళ వాళ్ళు వాయిస్తున్నారు డబ్బులు. ఇక్కడ వచ్చేసి ప్రభల తీర్థం కదండి, ఆ రోజే బుధవారం కనుమ రోజే ప్రభల తీర్థము. ప్రభల తీర్థం రెడీ చేసుకొని వెళ్తున్నారు. ఇక్కడ ప్రభల తీర్థము రెడీ చేసుకొని అప్పుడే బయలుదేరుతున్నారు. పూజ అది చేసుకొని బయలుదేరుతున్నారు. వెళ్ళాం మేము చూడడానికి, పక్కనే గుడి పక్కనే. అది చూడడానికి అలా చిన్నగా అనిపిస్తుంది, వెయిట్ అయితే చాలా ఉంది. ఎలా పరిగెడుతున్నారంటే దాన్ని తీసుకొని నేనే ఆశ్చర్యపోయాను. ఫుల్ రష్ జనాలు. ఇక్కడ వచ్చేసి తీర్థం కదండి, తీర్థం రోజు ఇలా కేరళ కుట్టి కేరళ వాళ్ళు డబ్బులు వాయించుకుంటూ డ్యాన్సులు వేస్తున్నారు. ఇదే ప్రభల తీర్థం గుడి పక్కనే తీసుకొని వెళ్తున్నారు. నేను చూడడం ఫస్ట్ టైం అండి ఇలా ప్రభల తీర్థం కూడా చూడడము. కోనసీమ వైపు ఎటు వెళ్ళలేదు పండుగలకు, అలాగా మామూలుగా వెళ్ళాం కానీ పండుగల టైంలో వెళ్ళలేదు. ఇది ఆంజనేయ స్వామి. ఇలా చూడండి గుడి ముందు నుంచి వెళ్తున్నారు ప్రభల తీర్థం. ఎలా తిప్పుతున్నారంటే అది వెయిట్ చాలా ఎక్కువ ఉంది, అంత ఫాస్ట్గా తిప్పుతుంటే చూడడానికి ఆశ్చర్యపోయాను నేను, అంత బాగా తిప్పుతున్నారు. Thank you for watching. Please video చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please like and share and subscribe my channel. Thank you for watching and bye.